కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో జరిగేది ఇదే కర్కాటక రాశి వారు చాలా అదృష్టవంతులు ఈ తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు ఈ తేదీల్లో కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరగబోతున్నాయి ఆ స్త్రీ ఎప్పటి నుంచో మీ దగ్గరికి రావాలని ఎదురు చూస్తుంది ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అసలు ఈ ఐదు రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూసి తెరండి అలాగే జై శ్రీరామని కామెంట్ చేయండి కర్కాటక రాశివారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి వీరు చాలా అందంగా ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది ఎవరిని మోసం చేయరు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అనుభవించారు ఎన్నో అవమానాలు పడ్డారు ఎన్నో కోల్పోయారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి కష్టాల నుండి విముక్తి లభిస్తుంది ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది ఎన్నో శుభవార్తలు వింటారు జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కర్కాటక రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి ఏ పని చేసినా తెలివితో చేస్తారు తొందరపడి నిర్ణయాలు అస్సలు తీసుకోరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు కర్కాటక రాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి ఆగిపోయిన డబ్బు వస్తుంది కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి మంచి శుభవార్తలు వింటారు రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు కర్కాటక రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు వీరికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి ఎంతమందిలో ఉన్నా గొప్పగా ఉండాలని అనుకుంటారు ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు పునర్వసు నాలుగవ పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ నక్షత్ర పాదాల్లో పుట్టినవారు కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది అదృష్టం వీరిని వరిస్తుంది అనుకూలమైన జీవితం ఉంటుంది ఏ పని చేసినా మీరు ఊహించని లాభాలు కలుగుతాయి కాలం మీకు అనుకూలంగా మారుతుంది కర్కాటక రాశివారు తల్లిదండ్రులను భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు వారి కోసం ఏదైనా చేస్తారు వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు వీరికి చిన్న వయసులోనే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి వీరు అనుకున్నట్టుగా వీరి జీవితం ఉండదు ఎంతో కష్టపడతారు కర్కాటక రాశి వారికి ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి మీకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఇలాంటి ఆటంకాలు జరగవు ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి వారి పని వల్ల మంచి ప్రమోషన్లు వస్తాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది కర్కాటక రాశి వారికి సున్నితమైన మనస్సు ఉంటుంది ఒకరిపైన కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అని అనుకుంటారు వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు వీరికి స్నేహం కూడా ఎక్కువగా ఉంటుంది వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది కర్కాటక రాశివారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది మీ జీవితం కొత్తగా మారుతుంది చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవికి పూజ చేయండి దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఇక మీ జీవితంలో తిరిగి ఉండదు పట్టిందల్లా బంగారమే అవుతుంది మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు మీ కోరికలన్నీ నెరవేరుతాయి రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు కర్కాటక రాశివారు లక్ష్మీదేవి అంశతో పుట్టినవారు లక్ష్మీదేవి ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది ఏ పని చేసినా మంచి ఫలితం ఉంటుంది ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు కర్కాటక రాశివారు ఈ ఐదు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఎనిమిది ప్రదక్షిణలు చేయండి దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది అపారమైన ప్రాప్తి కలుగుతుంది తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి కర్కాటక రాశివారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో పేదవారికి ఆహార దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి ఇంట్లో డబ్బు పెరుగుతుంది మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి సర్వ దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి కర్కాటక రాశివారు శుక్రవారం రోజు డబ్బు అప్పుగా ఎవ్వరికీ ఇవ్వకండి దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది మీ సంపాదన తగ్గిపోతుంది ఒకవేళ ఇవ్వాలనుకుంటే వేరే రోజుల్లో ఇవ్వండి దానివల్ల ఎలాంటి సమస్యలు రావు కర్కాటక రాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో గొడవలు పడకండి ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశము ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా పిఎం అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశము ఉంటుంది మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక ఈ ఐదు రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి దానివల్ల ఎలాంటి సమస్యలు రావు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం వైటు గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు ఒకటి మూడు ఐదు ఇవి అదృష్ట సంఖ్యలు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ చేసి జై శ్రీరామని కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు